పుష్ప మూవీలో శ్రీవల్లి పాత్ర చనిపోయే ప్రసక్తే లేదని ఫిలిం టీం తేల్చింది. విజయ్ సేతుపతి నటిస్తాడని తేలింది. ఇలా చాలా విషయాలకు పుష్ప టీం క్లారిటీ ఇస్తోంది. కానీ పుష్పలో మరో హీరోయిన్ లేదనే మాటని మాత్రం ఎవరూ ఖండించటలేదు. అక్కడే కొత్త చర్చ జరుగుతోంది.
పుష్ప మూవీ పార్ట్ టూ మీదొస్తున్న గుసగుసలకు బ్రేక్ వేసే పనిలో పడింది ఫిలిం టీం. ఇందులో శ్రీవల్లి పాత్రకి సాడ్ ఎండింగ్ ఉంటుందని ప్రచారం జరిగింది. అదేం లేదని ఫిలిం టీం తేల్చింది. పుష్ప టూలో ఫాహద్ ఫాజలే మెయిన్ విలన్ అన్నారు. కట్ చేస్తే కాదు, మరో విలన్ ఉన్నాడని ప్రచారం జరిగింది. అక్కడే రెండు నెలలుగా ఆ ప్రచారం నిజమని కాదని రకరకాల వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. పుష్ప వన్లో విలన్ గా కనిపించాల్సిన విజయ్ సేతుపతి అప్పుడు కుదరలేదన్నాడు. పార్ట్ టూకి వచ్చేసరికి సై అన్నాడు. ఇది మొన్నటి వరకు సోషల్ మీడియాలో వినిపించిన గుసగుస. పుష్ప టూలో విజయ్ సేతుపతి రోల్ కేవలం గాసిప్ అనుకునే లోపు అది నిజం అని తేల్చింది ఫిలిం టీం. అంతేకాదు, ఏ సినిమా తాలూకు ఏ గుసగుసలొచ్చినా అవన్నీ నిజమనేలా ఫిలిం టీం రియాక్ట్ అయింది. అయితే శ్రీవల్లికి సాడ్ ఎండింగ్ మాత్రం లేదని తేల్చింది. అంటే మరో హీరోయిన్ లేనట్టేనా? పుష్ప టూలో శ్రీవల్లి పాత్రకు సాడ్ ఎండింగ్ ఉండకపోవచ్చు, పుష్పరాజ్ లైఫ్లో మరో వైఫ్ ఉండకపోవచ్చు, కానీ మరో హీరోయిన్ కి స్కోప్ లేదనే పరిస్థితి లేదు. విజయ్ సేతుపతి చెల్లె పుష్ప టూలో మరో హీరోయిన్ అంటున్నారు. ఆ పాత్రకి ఆల్రెడీ అనన్య పాండేని తీసుకుంటున్నట్టు ప్రచారం కూడా పెరిగింది.